Telangana టీడీపీకి పుట్టిల్లు. ఏ ఎన్నిక వచ్చినా పసుపు జెండా ఎగరడం ఖాయమన్నట్టుగా పరిస్థితులు ఉండేవి. అలాంటిది ఇప్పుడు అసలు పోటీలోనే లేకుండా పోయింది. అయితే ఆ పార్టీ పూర్తిగా తెలంగాణకు దూరం అయ్యిందా అంటే అది లేదు. పార్టీ కేడర్, నేతలు ఇలా చాలా మందే తెలంగాణలో టీడీపీ ఉనికి చాటడానికి ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎన్టీఆర్ భవన్ ఇప్పటికీ కోలాహలంగానే ఉంది. తెలంగాణ ఏర్పాటు అయినా ఆ పార్టీ హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో చూపించిన ప్రభావం అంతా తీసిపారేసేది కాదు. అయితే ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు తెలంగాణలో అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా ఆయన స్థానిక ఎన్నికలతో రీ ఎంట్రీ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. మరి ఎంత మేరకు ప్రభావం చూపుతారు? అసలు టీడీపీని తెలంగాణ ప్రజలు ఆదరిస్తారా లేదా అన్న అంశాలను ఓసారి చూద్దాం. తెలంగాణ రాజకీయ క్షేత్రంలో ఒకప్పుడు పసుపు జెండా రెపరెపలు చాలా బలంగా వినపడేది. తెలంగాణ ఏర్పాటుతో టీడీపీ స్థానాన్ని క్రమేపీ బీఆర్ఎస్ ఆక్రమించడంతో గడ్డు పరిస్థితులు మొదలయ్యాయి. పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు సైతం తెలంగాణపై పెద్దగా ఆసక్తి కనపరచకపోవడంతో కేడర్ పలచనైపోయింది. చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టుగా ఇతర పార్టీల జెండాల నీడలోకి వెళ్ళిపోయారు. అయితే ప్రతి ఊరిలోనూ తెలుగుదేశం వీరాభిమానులు ఇంకా ఆశావాదంతోనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గత కొన్నేళ్లుగా టీడీపీ ఎన్నికల బరిలోకి మళ్లీ దిగనుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో టీడీపీ రీఎంట్రీకి రంగం సిద్ధమవుతోందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎన్నికలు ఈ కొత్త అధ్యాయానికి ముహూర్తం కానున్నాయని ఎన్టీఆర్ భవన్ సమాచారం. రీ ఎంట్రీకి సూచికగా తెలంగాణ టీడీపీ కొత్త అధ్యక్షుడి ఎంపికకు కసరత్తులు మొదలయ్యాయి. ఈ రేసులో అరవింద్ కుమార్ గౌడ్, మాజీ మంత్రి బాబు మోహన్, మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే చంద్రబాబు మనసులో ఎవరున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అరవింద్ కుమార్ గౌడ్కు అవకాశం ఎక్కువగా ఉందని సమాచారం. ఎందుకంటే అతను పాత కేడర్ను ఏకం చేసి కొత్త నాయకులను ఆకర్షించగల సామర్థ్యం ఉన్న నేతగా గుర్తింపు ఉంది. ఇప్పటికే టీడీపీ తెలంగాణ శాఖ మెంబర్షిప్ డ్రైవ్తో తొంభై వేల మంది సభ్యులను చేర్చుకుంది. ఈ జోరు చూస్తే టీడీపీ కేడర్ ఇంకా బలంగానే ఉందని అర్థమవుతోంది. అయితే స్థానిక ఎన్నికల్లో టీడీపీ ఎలాంటి ప్రభావం చూపనుంది, గ్రామాల్లో ఆ పార్టీ బలమెంత అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇక హైదరాబాద్లోని జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఐదు నుంచి పది శాతం ఓటు షేర్, ఐదు నుంచి పది సీట్లు గెలవడం లక్ష్యంగా టీడీపీ పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల పదహారులో జీహెచ్ఎంసీలో పదమూడు శాతం ఓటు షేర్ సాధించిన టీడీపీ ఇప్పుడు హైదరాబాద్ను తమ గేట్వేగా మార్చుకోవాలనుకుంటోందని ప్రచారం జరుగుతోంది. కానీ కాంగ్రెస్, బీజేపీల బలమైన పోటీని ఆ పార్టీ ఎదుర్కోవాలని విశ్లేషకులు అంటున్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టీంలో చాలా మంది మాజీ టీడీపీ నేతలు ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ఓటు బ్యాంకుపై టీడీపీ ప్రభావం కొంతమేరకు ఉంటుందని కూడా అంటున్నారు. మరో ముఖ్యమైన విషయం, బీజేపీతో మైత్రి ఉంటుందా, బీఆర్ఎస్తో జట్టు కడతారా అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. బీజేపీతో ఎన్డీఏలో భాగంగా టీడీపీ సపోర్ట్ ఇవ్వచ్చు, కానీ బీఆర్ఎస్తో అలయన్స్ అసంభవం అన్నది టాక్. గతంలో కేటీఆర్, లోకేష్ భేటీ గురించి వార్తలు వచ్చినా అది కేవలం రాజకీయాల రాజకీయ ప్రచారమే అంటున్నారు. టీడీపీ స్వతంత్రంగా పోటీ చేసి తన ఉనికిని చాటుకోవాలని చూస్తోంది. బీఆర్ఎస్ నుంచి నేతలను ఆకర్షిస్తూ కాంగ్రెస్ ఓట్లను కొంతమేరకు తగ్గించే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో టీడీపీ రీ ఎంట్రీ కేవలం ఎన్నికల కోసం కాదని, ఒక రాజకీయ శక్తిగా తిరిగి నిలదొక్కుకోవడం కోసమని ఆ పార్టీ నేతలు అంటున్నారు. చంద్రబాబు నాయకత్వంలో కేడర్ ఉత్సాహంతో పసుపు జెండా మళ్లీ ఎగరడం ఖాయమంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎన్నికలు టీడీపీకి కొత్త ఊపిరి ఇవ్వనున్నాయని, రాజకీయాల్లో పసుపు తుఫాన్ను ఎవరూ ఆపలేరని అంటున్నారు.